చుక్క లే. వృద్ధి పుట్టక ముందు ఉద్భవించెను మందు కనుక హృదయమందు.
రెండు గ్లాసులు ఎవరికి అంకుల్?
ఒకటి నాకు, రెండోది మా ఫ్రెండ్కి.
వస్తాడా?
రాడు.
లేడా?
పోయాడు.
పనికా?
పైకి.
మరి రెండు గ్లాసుల్లో మందు పోసుకొని ఏం చేస్తారు అంకుల్?
అదో పెద్ద కథ.
అదేంటి?
అబ్బా, పెద్ద కథ అన్నారుగా, ఇంకో ఫుల్ బాటిల్ తెద్దామని.
ఎక్కడికి? ఇంటర్వెల్లో దేవచ్చు, కూర్చోరా.
ఏంటి అంకుల్ ఆ పెద్ద కథ?
టైం వేస్ట్ ఎందుకు, కొట్టుకుంటూ చెప్పుకుందాం. నేను ప్రొఫెషనల్ రా, ఇలాంటి బాటిల్స్ కొన్ని వేలు కొట్టా. నేను నా ఫ్రెండ్ సోడా మందులా కలిసి ఉండేవాళ్ళం అనమాట. రాత్రంతా కలిసి తాగొస్తున్న ఆనందంలో పగలు ఎవళ్ళ పనుల్లో వాళ్ళు ఉండేవాళ్ళం.
ఏం పని?
ఏం పని అంకుల్?
చిల్లర చిల్లర అడుక్కోవడం. వాడు స్టైల్ గా ఇలా తాగేవాడు, నేను ఇంకా స్టైల్ గా ఇలా తాగేవాడు. వాడు అప్పుడప్పుడు సీసా తెచ్చేవాడు, నేను చెల్లుడు కొట్టి ఏమనేవాడిని, వాడు ఇచ్చేసేవాడు. నేను
అంకుల్ సోడా
నేను ఫస్ట్ రెండు రౌండ్లే సోడాతో తాగుతాను, ఆ తర్వాత వట్టి రా అంటే రాకుమారుడు అనమాట. ఒక చుక్కలు పడే వేళ నాకొక విషాద వార్త అందింది. నా ప్రాణ స్నేహితుడు తాగి తాగి లివరు పోయి ఆసుపత్రిలో చేరాడు అని. వెంటనే అప్పు చేసి ఫుల్ బాటిల్ కొని ఆసుపత్రికి వెళ్ళి చావు బతుకుల మధ్య ఉన్న వాడి గొంతులో ఒక పెగ్గు పోసా. దెబ్బతో వాడు ఆసుపత్రి నుంచి శ్మశానానికి ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఆ బ్యాలెన్స్ తగిన ఇంటికి వచ్చేసి.
అయ్యో పాపం.
పాపం ఏమిటి, తాగాడు చచ్చాడు. వాడు చచ్చినా మా స్నేహం చావలేదు. స్నేహానికి చావు లేదు అని వాడు చచ్చి నిరూపించాడు. ఒరే నువ్వెప్పుడు తాగినా నన్ను గుర్తు పెట్టుకోరా అని నా చేతిలో స్టీల్ గ్లాస్ పెట్టి వాడు ప్లాస్టిక్ బకెట్ తన్నేశాడు. అప్పటి నుంచి స్టీల్ గ్లాస్ తో నేను రోజు తాగుతూనే ఉన్నా. పైనుంచి వాడు ఆనంద బాష్పాలతో నన్ను ఆశీర్వదిస్తూనే ఉన్నా.
ఇంకా
ఇంకేముంది, మందైపోయింది, కథ అయిపోయింది, మీకు ఎక్కువైపోయింది. ఈ చెగోడిలు తిని తొంగండి.
ఎవర్రా అమ్మాయి?
తెలీదురా. అలాంటిదేం లేదురా.
నాకంతా తెలుసురా, మన వాళ్ళు చెప్పారు.
ఎనీహౌ, ఎప్పుడూ అమ్మాయిల వైపు చూడని నీకు ఒక అమ్మాయి అంతగా నచ్చిందంటే ఆ అదృష్టం నీది కాదురా, ఆ అమ్మాయిది. ఎప్పటికైనా తప్పకుండా మళ్ళీ ఆ అమ్మాయి నీకు కనిపిస్తుంది. All the best.
అమ్మాయిని ఇష్టపడ్డాను. తను ఎంత అందంగా ఉన్నా సరే ఇంకొకరిని చూసి నా మనసులోని మధురమైన ఫీలింగ్స్ని చెడగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. ఈ విషయంలో నన్ను ఫోర్స్ చేయొద్దు. Love is once, not always.
ఏంటే రెండు జడలు వేసుకోవటం లేదు?
అయ్యో బామ్మ, సిటీలో జడలే వేసుకోరు.
ఏం సిటీనో ఏమిటో, మా కాలంలో మూడు ముళ్ళు పడేదాకా రెండు జడలు వేసుకునేవారు. రెండు జళ్ళు చూడగానే తెలిసిపోయేది పెళ్లి కాలేదని.
పెళ్లికి ముందు నువ్వు వేసుకున్నావా?
పెళ్లికి ముందు నన్ను అందరూ రెండు జళ్ల సీత అని పిలిచేవారు. అసలు మీ తాతయ్యకు నాలో నచ్చింది ఆ రెండు జల్లేనట.
రెండు జడల్లో మీరు చాలా సెక్సీగా ఉండేవారేమో, అందుకనే తాతయ్య గారు ఫ్లాట్ అయ్యారు.
పోండారా, నాకు సిగ్గేస్తోంది.
రేయ్, ముందే చెప్తున్నాను, నాది కచ్చు.
నాది పదమూడు ముక్కలు రా. ఇంత చండాలంగా వేసిన ఎదవెవడరా?
నువ్వే నాన్న.
రేయ్, ఈసారి నాకు డెఫినెట్ గా జోకర్ తగులుతురా. రే ఎవడ్రా అది?
భలే తగిలిందిరా.
ఒరే తమ్ముడు, బాల్ ఇచ్చేరా.
రేయ్, నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను రా? రేయ్, మాటలు తిన్నాక రాని మర్యాదగా సారీ చెప్పు.
సారీ చెప్పు, నేను చేస్తావు?
ఏమైనా చేస్తా.
అయితే నేను చేసింది నువ్వు చేస్తావా?
చేస్తారా? ఎంత పందెం?
రేయ్, చిన్న పిల్లలతో నీకెందుకురా, బాల్ ఇచ్చేరా.
రేయ్, నువ్వు నోరు మూయరా. రేయ్, నిన్ను ఓడిస్తా, ఏం చేస్తావో చేసుకో. ఏంట్రా నువ్వు? రేయ్, రేయ్, వదలరా నన్ను. రేయ్, వదలు. అరే వదలరా. రేయ్, వదలరా, రేయ్. రేయ్.
అయ్యయ్యో, అయ్యయ్యో, ఎంత పని జరిగిపోయింది.
Thanks బాబు, నీ ప్రాణానికి తెగించి నా బిడ్డ ప్రాణం కాపాడు.
మా బాబే, సమయానికి నువ్వు కాపాడకపోతే ఎంత ప్రమాదం జరిగేదో.
దేవుళ్ళ వచ్చి రక్షించావు బాబు, నూరేళ్లు చల్లగా ఉండు.
పదండి.
ఆ రోజు స్టేషన్ లో చూసింది ఈ అమ్మాయి నేనా?
ఇన్నాళ్ళు నీకు నచ్చిన అమ్మాయి ఎలా ఉంటుందో అనుకున్నాను, నిజంగా చాలా బాగుందిరా.
ఇదే అమ్మాయి నా రోజు చూడమంటే చూడనన్నావు, దీన్ని బట్టి అర్థమవుతుందిరా నీది ఎంత సిన్సియర్ లవ్.
కనపడుతుందో లేదో అనుకున్న అమ్మాయి కళ్ళ ముందే ఉంది. You are so లక్కీరా.
నిజంగా వీడు లక్కీ ఫెలోరా. ఈ విషయం కిరణ్ గారితో చెప్పి వీళ్ళిద్దరిని ఒకటి చేద్దాం.
వద్దురా వద్దు. ఆ అమ్మాయికి నేనంటే ఇష్టమో లేదో తెలుసుకోకుండా నీ చెల్లెల్ని ప్రేమిస్తున్నానని చెప్పడం బాగుండదు. తనను చూస్తుంటే అందరిలాంటి అమ్మాయి కాదనిపిస్తుంది. నేను వాళ్ళ తమ్ముణ్ణి కాపాడితే కళ్ళతో అప్రిషియేట్ చేసిందే తప్ప పెదవి విప్పి మాట్లాడలేదు. ఆ అమ్మాయికి నేనంటే అభిమానం ఉండొచ్చు, కానీ అభిమానం వేరు, ప్రేమ వేరు. ఈ విషయం అసలు కిరణ్కి తెలియకుండా ఉండడమే మంచిది.
ఎక్కడికి వెళ్ళాలండి?
ద్రాక్షారామం నుండి.
ఇదిగోండి
ఏంటి పరైదాన్లా దూరంగా కూర్చుంటారు? పెళ్ళానేగా, దగ్గర రండి.
టికెట్ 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 తీసుకోండి.
ఏమే మగవాళ్ళకి తర్వాత లైన్ వేద్దు గాని ముందు టికెట్లు కొట్టవే.
ఏ ఏ మగాడు నీ రుబ్బురోలు షేప్ చూడడానికి ఉళ్ళా?
నోరు ముయ్యవే, నాకు పెళ్ళయింది.
నీ మొగుడు ఎవడో గాని శుద్ధ వెధవై ఉంటాడు. వాడికి నువ్వెలా నచ్చావు? ఇలాంటి హ్యాండ్సమ్ పక్కన కూర్చోడానికి కూడా నువ్వు తగవు.
ఏయ్ మాటలు తిన్నగరాని.
ఏహే నీతో మాట్లాడే. టికెట్ ఎక్కడ కావాలో చెప్పు.
రాఘవాపురం రెండు ఫుల్లు రెండు హాఫ్.
ఇంకో ఫుల్ ఎవరు? ఆ, ఈ హ్యాండ్సమ్ నీ తాలూకానా? మరి హాఫ్ ఎవరో? వీడికి హాఫ్ టికెట్ ఏంటి?
నిక్కరేసుకున్నాడుగా మొన్న సంక్రాంతికే పది నిండాయి. కాకపోతే కొంచెం నా పోలికే అలా కనిపిస్తాడు.
ఆ ముక్క చెప్పాల్సింది నువ్వు కాదు, వీడు. నీ ఏజ్ ఎంతమ్మా?
మీ మంచికే చెప్తున్నా, వాణ్ణి ఏం అడగొద్దు. కావాలంటే ఈవెన్ అడగండి.
ఏ వాణ్ణి అడిగితే నిజం చెప్పేస్తాడని భయపడి అడగద్దంటున్నారా?
ఆహా,
నీ ఏజ్ ఎంతమ్మా? కాలేజా స్కూలేజా? నోట్లో వేలు తీసి చెప్పు.
నీ మొహం నీ పాడికట్ట దరిద్రపుదాన గజ్జికొక్క పందికొక్క నక్క వెదవదాన మురుగు పంద, నువ్వు నీ బస్సు కింద పడి చావా.
ఇక జన్మలో ఎవరిని ఏజ్ అడగదు.
దొంగ సచ్చినుడు, రాత్రి బౌళ నిద్రే. పిల్లలు పుట్టమంటే ఎట్టా పుడతారు? మీ బాబు ఏం చదువుతున్నాడమ్మా?
అసలు బడికే వెళ్ళడు.
ఇదిగోండి చేంజ్, మీ అత్తగారికి ఇవ్వండి. టికెట్ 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 తీసుకోండి.
నేను అత్తనా? నేను మీ అత్తనా?
నువ్వు అలా కనిపిస్తే దానికి నన్నేం చేయమంటావే?
మీరు టీనేజ్ కుర్రోళ్ళగా టింగు రంగం అంటూ తయారైతే నేను అందరి కళ్ళకి అలాగే కనిపిస్తాను. బస్సు దిగండి, మీ సంగతి చెప్తాను.
ఏం చేస్తావు?
నేను మీ అత్తలా కనిపించకుండా ఉండటానికి ఏం చేయాలో నాకు తెలుసు.
ఒరే దరిద్రుడా, ఈ ఎక్కడ పెట్టొచ్చావేంట్రా? ముళ్ళపూడి వారి ఇంట్లో పెళ్ళంటే మాట పడకూడదు. ఐదు రోజుల పెళ్లి అదిరిపోవాలి, అన్ని సౌకర్యాలు ఉండాలి. సర్దు. లక్ష్మి, ఇదేనా రావడం?
అవునన్నయ్య.
ఏమ్మా, రెండు రోజులు ముందు రావచ్చుగా.
ఇప్పుడు మాత్రం ఏమైందిలే అన్నయ్య, రెండు రోజులు ఆలస్యంగా వెళ్తాలే.
ఏమే బాగా చదువుతున్నావా? ఏంటమ్మా రిక్షావాడికి డబ్బులు ఇవ్వలేదా? సరాసరి లోపలికి వచ్చాడు.
బావా, నేను నీ చెల్లై మొగుణ్ణి.
ఏమే లక్ష్మి, బాగున్నావా?
బాగున్నాను.
అయ్యయ్యో, ఏమిటయ్యా ఈ అవతారం?
అంతా మీ చెల్లెలు చలవద్దునా.
ఏమ్మా కులాసాయేనా?
ఏమిటి నా కోడలు బ్యూటీ క్వీన్ లా తయారైంది? నా కనుక కొడుకు ముందు పుట్టుంటేనా దీనికిచ్చి చేస్తుండేదాన్ని.
ఎందుకు నాలా తయారవటానిక?
ఏ
నోట్లో చూడిపడినట్టు అంత తల్లి పోలిక.
ఊరుకో తమ్ముడు, దానికే బంగారం అయితేను. అవును, ఇంతకీ బండాడేడి?
బండాడా? నా కొడుకా? ఒరే బండా.
రే, ఎప్పుడు నోట్లో వేలెట్టుకోవడం మంచి పద్ధతి కాదు, బ్యాడ్ హ్యాబిట్.
అన్నయ్య, వాడు నోట్లో జైలు తీసినా నీ బాటిల్ మూత తీసినా ఒకటే పెంట వాసన. అందుకే వాడు నోట్లో వేలు పెట్టదు.
నేను వేలు పెట్టట్లేదురా, తీస్తున్నాను.
అదే వద్దంటున్నాను.
రే, పిల్లల్ని కాగానే సరికాదురా, వాళ్ళని నాలా పెంచాలి.
ఏది ఇలాగా?
వెళ్ళి అమ్మా అమ్మా, వీడి దెబ్బకి తాగింది మొత్తం దిగిపోయింది.